చేస్తే బాగుంటుందని నా విజ్ఞప్తి.
నమస్తే, నేను పత్తిపాటి రమేష్ నాయుడు, సెకండరీ గ్రేడ్ ఉపాధ్యాయులు, మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల, దామల చెరువు, పాకాల మండలం, తిరుపతి జిల్లా. అభినవ వేమన శతకరత్న బిరుదాంకితులు. నేను 5 శతకాలు రాశాను. వేమన గారు రాసినటువంటి ఆటవెల్దిలోనే రాస్తున్నాను. ఇప్పటి వరకు 1500 పద్యాలు రాశాను. నా పద్యాలు ప్రజాబాహుళ్యంలోకి ఎలా వెళ్తాయంటే వాళ్ళ సమస్యలనే నేను ఇతివృత్తంగా తీసుకొని రాస్తూ ఉంటాను. ఎలాగంటే, పాయసంబు కన్న పాల కన్నను మిన్న, పాయసంబు కన్న పాల కన్నను మిన్న, తేనె కన్న మిన్న తీయనైన తెలుగు కన్న మిన్నదేదియూ లేదురా, పత్తిపాటి మాట పసిడి మూట, ఇలా ఉంటాయండి. అలాగే సీస పద్యాలతో కూడా నా బాధని, తెలుగు భాష అనుభవిస్తున్నటువంటి పురుటి నొప్పుల్ని నేను సీస పద్యంలో కూడా చెప్పడం జరిగింది. అలాగే పొగడడం కూడా జరిగింది. అమ్మ చేతిన గల్గు కమ్మని ముద్దల తీయని భాష నా తెలుగు భాష, నాన్న చే నడిపించు నా జీవితమ్ముల నాలుగు దిక్కుల నన్ను నడుపు భాష, పామర రంజిత పండిత పోషక రమణీయ తోటలో రైతు భాష, త్యాగయ్య క్షేత్రయ్య రాగాలు పల్కించు రమ్యమై వెలుగొందు రాజభాష, నిండు పున్నమి వలె గుండు మల్లెల ఓలె తేట తేనె పట్టు తెలుగు భాష, అమ్మ నేర్పు భాష కమ్మని భాషరా, పత్తిపాటి మాట పసిడి మూట. ధన్యవాదం.
నా పేరు డాక్టర్ కిలారి గౌరీనాయుడు.